Aishwarya online అకాడమీకి స్వాగతం. ఈరోజు మనం మరికొన్ని వేమన పద్యాలను గురించి తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. Aishwarya online academy. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు కమ్మరీడు. మనసు విరిగెనేని మరి అంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని ఈ విధంగా కూడా చెప్తారు. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను. మనసు విరిగెనేని మరి చేర్చ రాధయా రాధయా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు. ఇనుము ఒకసారి రెండు సార్లు విరిగినా మళ్ళీ ఎన్నిసార్లు విరిగినా కొలిమిలో కాల్చి సరి చేయవచ్చు. అంటే కొలిమిలో కాల్చి అతికిస్తారు. ఎవరు? కమ్మరి వాళ్ళు. మనసు విరిగనేని మరి అంట నేర్చునా. మనసు విరిగినైతే మళ్ళీ అతికించడం సాధ్యం కాదు. అందుకే మనం ఎవరి మనసును విరగొట్టరాదు, ఎవరి మనసుని నొప్పించరాదు. తప్పులెన్నువారు తండోపతండంబు ఊర్వి జనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తన తప్పులెరుగరు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నువారు తండోపతండంబు. తప్పులు లోకంలో ప్రతి మానవుడు తప్పు చేస్తాడు. తప్పులెన్నువారు తండోపతండ, తప్పులు చేసేవారు తండోపతండాలుగా ఉంటారు. ఊర్వి జనులకెల్ల నుండు తప్పు. ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. తప్పును బట్టి వారికి తమ తప్పు తెలియదు. తప్పు చేసినప్పటికీ తాము తప్పు లేదు, నేను తప్పు చేయలేదు అనేవారు కూడా ఉంటారు. అనగా తాత్పర్యం, లోకంలో ప్రతి మానవుడు తప్పు చేస్తాడు, కానీ ఎదుటివారి తప్పులనే లెక్కిస్తాడు. తప్పు పట్టేవారికి తమ తప్పులు తెలియవు. మూడవ పద్యం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు, తల్లిదండ్రులపైన దయలేని పుత్రుడు. పుట్టనేమి వాడు గిట్టనేమి. వాడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే.
పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, లేదా పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. పుట్టలోన చెదలు పుడుతూ ఉంటుంది, మళ్ళీ నాశనం అవుతూ ఉంటుంది. తాత్పర్యం: తల్లిదండ్రులపై దయలేనటువంటి కొడుకు పుట్టిన చచ్చిన ఒక్కటే. పుట్టలో చెదలు పుడుతుంది, నాశనం అవుతుంది. దానివల్ల ఎవరికి ఏం లాభం అంటే ఎవరికి లాభం లేదు. తల్లిదండ్రులపైన దయలేనటువంటి పుత్రుడు, తల్లిదండ్రులను చూసుకున్నటువంటి పుత్రుడు, తల్లిదండ్రులపై ప్రేమ లేనటువంటి పుత్రులు పుట్టలోని చెదలతో పోల్చడం జరిగింది. మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమే లాగురా, విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడ మేలిమయ్యుండు. మేడి పండు పైకి ఎలా కనబడుతుంది? నిగనిగలాడుతూ కనిపిస్తుంది. పొట్ట విప్పి చూడ పురుగులుండు. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? మొత్తం పురుగులే ఉంటాయి. పిరికి వాని మదిని బింకమే లాగురా. పిరికి వాని భయంకరమైనటువంటి భయపడే వ్యక్తిని బింకము, లోపల ఉన్నటువంటి భయం వాణ్ణి లోపలికి లాగుతుంది. అయినా వాళ్ళు పౌరుషం ఏమీ లేకుండా మాట్లాడతారు. కానీ నిజానికి పిరికి వాళ్లకు లోపల చాలా భయం ఉంటుంది. ఇవి ఈరోజు వేమన పద్యాలు. నేను ఇంతకుముందు పద్యంలోకి చెప్పడం జరిగింది. విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదా అంటే అతని ప్రియ మిత్రుడు, అభిరామ. విశ్వదా అంటే అతను ఆలనా పాలన చూసి వేమనను పెంచినటువంటి వదిన గారు, మాతృమూర్తితో సమానంగా భావించడం. అభిరామ అతను ప్రియమైనటువంటి స్నేహితుడా, నేను చెప్పేది వినుము అని అర్థం.